మేడం, మ్యారేజ్ అయిన వ్యక్తితో ఆ, ఒక ఆమె లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి అతనితో ఉన్నంతసేపు బాగానే ఉండి తర్వాత అతని మీద రేప్ కేసు పెడితే చెల్లుతుందా?
ఆ అమ్మాయికి అసలు అతను పెళ్ళి అయిందా లేదా అనేది చెప్పలేదు అనుకుందాం.
ఓకే.
నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అనే కన్సెంట్ తీసుకున్నాడు అనుకుందాం. డెఫినెట్లీ అది false promise of marriage and rape కిందికి వస్తుంది.
ఓకే.
ఓకే, ఇంకో ఇన్స్టెన్స్లో చూసుకుందాం. ఆ అమ్మాయికి తెలుసు అతనికి పెళ్ళయింది అని, అయినా ఆమె లివ్ ఇన్ రిలేషన్లో ఉంది. That's adultery. ఎందుకంటే అది కన్సెన్షువల్ రిలేషన్షిప్, ఇద్దరి ఒప్పందంతోనే జరిగింది. అండ్ ఈ అమ్మాయికి వెరీ వెల్ తెలుసు అతనికి పెళ్ళయింది అని.
ఓకే.
ఓకే, అయితే ఇలా లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఆమెను విపరీతంగా హింసించి అలా ఏమైనా చేసుంటే డెఫినెట్గా ఆ క్రిమినల్ కేసెస్ అనేది ఆమె డెఫినెట్గా వేయచ్చు. అంతేగాని ఈ ఏదైతే ఉందో false promise of marriage, rape, ఈ కేసెస్ వేయడానికి లేదు.